నిన్న మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా కల్వకుంట్ల సంజయ్ గారు రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే ఫోర్ ట్వంటీ అని మాట్లాడడం జరిగింది, ఫోర్ ట్వంటీ అంటే కల్వకుంట్ల కుటుంబానికి సూట్ అయ్యేది ఫోర్ ట్వంటీ. దళితులని ముఖ్యమంత్రి చేస్తా అన్నాడు ఫోర్ ట్వంటీ. అదేవిధంగా దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తా అన్నాడు ఫోర్ ట్వంటీ. అదేవిధంగా దళిత బంధిస్తా అని మెట్పల్లి నియోజకవర్గంలో ఎన్ని ఇచ్చినావు కల్వకుంట్ల సందేశ్ మీ తండ్రి గారు ఎమ్మెల్యే కదా, ఎన్ని ఇచ్చినావు? అదేవిధంగా కేజీ టు పీజీ విద్య ఎంత ఎంతమందికి ఫ్రీగా ఇచ్చినావు? నిరుద్యోగ భృతి ఇస్తాను ఎంతమందికి ఇచ్చినావు? ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి షుగర్ ఫ్యాక్టరీని మూసేసినావు. షుగర్ ఫ్యాక్టరీ నడిచేటటువంటి షుగర్ ఫ్యాక్టరీని ఇవాళ మూసేసి రైతు ఏదైతే రైతులు ఇక్కడ పండించే పంట గిట్టుబాటు ధర లేకుండా చేసినావు. అదేవిధంగా రైతుకి ఏదైతే ఉచిత ఎరువులు ఇస్తాను ఫోర్ ట్వంటీ, మీరా మాట్లాడేది కాంగ్రెస్ ప్రభుత్వం గురించి? మీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణకు కాపలా కుక్కగా ఉంటా అని మాట్లాడినటువంటి కేసీఆర్ ఇవాళ అరవై ఏడు సంవత్సరాలల్లా పరిపాలించినటువంటి ముఖ్యమంత్రులు అరవై తొమ్మిది వేల కోట్ల అప్పు చేస్తే నువ్వు పది సంవత్సరాలల్లా ఏడు లక్షల కోట్ల అప్పు చేసినావు బిడ్డ. ఫోర్ ట్వంటీ నువ్వు ఫోర్ ట్వంటీ మీ కుటుంబం ఫోర్ ట్వంటీ ఏడు లక్షల కోట్ల అప్పు చేసి ఇవాళ అప్పుల కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి అందులో కమిషన్లు తీసుకొని మీ తండ్రి గారిని అడుగు విద్యాసాగర్ రావు గారిని పది కోట్ల వరకు కాళేశ్వరం ప్రాజెక్టులో తీసుకున్నవా తీసుకోలేదా అని.
ఇవాళ మీరా మాట్లాడేది? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదిమూడు నెలలే అయింది. పదమూడు నెలలైనా కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలకు కట్టుబడి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ పోతున్నాం. మాకు ప్రభు ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాల కోసం ఇవ్వడం జరిగింది. మేము ఇవాళ మీరు ఎన్నడూ కూడా ఆలోచన చేయలే పేదోళ్ళ గురించి. ఇవాళ సిలిండర్ కూడా ఐదు వందల రూపాయలకు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ ఫ్రీ ఇస్తున్నాం పేదోళ్లకు. అదేవిధంగా ఈ నిన్ననే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అని భూమి లేని నిరుపేదలకు పన్నెండు వేలు ఇస్తున్నాం. నీకు ఇవి కళ్ళకు కనబడతలేవా? రైతు భరోసా ఇస్తాము. అదేవిధంగా రుణమాఫీ ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేసినాం ఒక్క తెలంగాణలో. ఏదైతే రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడో ఉన్నప్పుడు డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల రుణమాఫీ దేశవ్యాప్తంగా చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ తెలంగాణలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇరవై ఒక్క వెయ్యి కోట్లు తెలంగాణ నుంచే వేసిర్రు. సామాన్యమైన విషయం కాదు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేయడం అంటే. ఇవాళ కల్వకుంట్ల కవిత గారు లిక్కర్ కేసులో జైలుకు పోతారు. మీ తండ్రి గారు కేసీఆర్ సస్పెండ్ చేసిండు ఎమ్మెల్సీ ఎలక్షన్లో క్రా క్రాస్ ఓట్ వేసిండని. దానికి సమాధానం కేసీఆర్ ఎందుకు సస్పెండ్ చేసిండు సమాధానం చెప్పు మీ తండ్రి గారిని. కాంగ్రెస్ పార్టీ ఎప్పటికైనా బడుగు బలహీన వర్గాల పార్టీ, అన్నిటికీ పేదోళ్ళకే సంక్షేమానికి కృషి చేస్తుంది పార్టీ. ఇవాళ మీ కేసీఆర్ అసెంబ్లీకి ఎందుకు వస్తలేడో సమాధానం చెప్పు. పదమూడు నెలలు ప్రజల జీతాన్ని తీసుకుంటుడు, నాలుగు నాలుగు లక్షలు జీతం తీసుకుంటే ఫామ్ హౌస్లో వండుకుంటుడు, దానికి సమాధానం చెప్పాలి. కల్వకుంట్ల సంజయ్ దానికి సమాధానం చెప్పు. ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ మీద ఒక నిన్న రాజీవ్ ఏదైతే మన మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఆ విధంగా మాట్లాడడం సమంజసం కాదు. ఒక నువ్వు ఇదివరకు కూడా చాలామంది చెప్తున్నారు కోరుట్ల నియోజకవర్గ ప్రజలు, ఈయనే ఓ డాక్టర్ను చూసుకొని చూసుకుంటే చూయించుకుంటే బాగుంటుందని ప్రజలు అంటుర్రు. ఇప్పటికైనా ఒక నిజాయితీగా పనిచేయి, ఏదన్నా ఉంటే నిర్మాణాత్మకంగా పైన ప్రతిపక్షంగా వ్యవహరించండి.
Excuse me, Sunkari banana is Excuse me, Sunkari.
ఇక్కడ కొండ్రిక్కెల బ్రిడ్జి చేస్తామన్నారు, బ్రిడ్జు తీసుకురాలే బాండ్ పేపర్ రాసి ఇచ్చిర్రు. బ్రిడ్జ్ ఎక్కడ పోయింది?
అదేవిధంగా ఇక్కడ ద కోరుట్ల డెబ్బై డబుల్ బెడ్రూమ్లు కట్టిర్రు. కట్టి వాళ్ళకంతా మొత్తం నీళ్ళే వచ్చుడు, టాయిలెట్స్ నుంచి నీళ్ళు ఉల్టా పైకి వచ్చుడు, దానికి దారి లేదు, డ్రైనేజ్ లేదు, ఏది లేదు. అట్లా పర్యాలంతా రోగాల బారిన పడుతుర్రు. నువ్వు ఒకసారి అక్కడ పోయి చూడు, మీరు కట్టిన మీ తెలంగాణ ప్రభుత్వం కట్టిన డబుల్ బెడ్రూమ్ ఇలా ఆ డ్రైనేజ్ వ్యవస్థ ఎట్లున్నదో చూడు. మీరు మాట్లాడేది పదమూడు నెలలే అయింది ఎమ్మెల్యేగా అయ్యి. ఇష్టం వచ్చినట్టు కాంగ్రెస్ పార్టీ మీద నూట ఇరవై నూట ముప్పై ఏళ్ళ చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఇవాళ, తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఇవాళ. ఇస్తే మీరు ముఖ్యమంత్రి అయి కల్వకుంట్ల కుటుంబం వాళ్ళు అప్పుడు కూడా మాట చెప్పారు, నేను కా తెలంగాణ కాపలా కుక్కగా ఉంటా అన్నావు, నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు, తెలంగాణ వస్తే సరిపోతుంది, నాది రాజకీయ పార్టీ కాదు ఉద్యమ పార్టీ అని మాట్లాడడం జరిగింది.